ఐఐటి, జేఈ మరియు నీట్ సాధించాలనే గోల్ ఉందా? అయితే అందుకు సరైన సపోర్ట్ అందించే విద్యా సంస్థను ఎంచుకోండి. విద్యా వికాస్ తోడుంటే ఇక ఏదైనా సాధ్యమే. మీ పిల్లల బంగారు భవిష్యత్కై విద్యా వికాస్ను ఎంచుకోండి. Vidya Vikas junior college, Jangareddygudem.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్. అన్ని ట్రావెల్ టికెట్స్ కోసం భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి. Welcome to Smart T V news. Jangareddygudem పట్టణంలో డ్రోన్ సర్వే లైన్స్ ద్వారా నేరాల సంఖ్యను తగ్గిస్తామని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. శనివారం జంగారెడ్డిగూడెం డీఎస్పీ కార్యాలయాన్ని ఎస్పీ సందర్శించారు. డీఎస్పీ రవిచంద్ర నేతృత్వంలో ఎస్పీకు పోలీస్ సిబ్బంది గౌరవ వందనంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలోని పోలీస్ శాఖ పనితీరుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ స్థానిక సిబ్బంది పనితీరుపై ఎప్పటికప్పుడు పూర్తి వివరాలు ఆరా తీయడంతో పాటు పలు సూచనలు చేయడానికి ఆకస్మిక తనిఖీలు చేస్తామన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని జిల్లాలో సుమారు నాలుగు వందల యాభై నేరాలను ఛేదించామన్నారు. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల సొత్తును స్వాధీనం చేసుకున్నామన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లకు, దుకాణాలకు ఆధునిక సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం మంచిదని తెలిపారు. జిల్లాకు కొత్తగా రెండు వందల మంది కానిస్టేబుళ్లు వచ్చే అవకాశం ఉందని, త్వరలో జంగారెడ్డిగూడెం పీఎస్లో సిబ్బంది కొరతను అధిగమిస్తామన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ పై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. అలాగే త్వరలో ట్రాఫిక్ ఎస్ఐను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీఐ కృష్ణబాబు, ఎస్ఐలు జబీర్, చెన్నారావు, వెంకన్న, కుటుంబారావు తదితరులు పాల్గొన్నారు.
कंधे चेस्ट, एक दो तीन एक, गार्ड बाजू चेस्ट, एक दो तीन एक दो तीन एक। श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड कंधे चेस्ट, एक दो तीन एक दो तीन एक। गार्ड सेंट्री खड़े रहे, बाकी गार्ड विसर्जन।
ఇప్పుడు మనం చూసుకుంటే మన జిల్లాలోనే సీసీటీవీ కెమెరాలు అయితేనేమి, వేరే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అయితేనేమో కానీ, డ్రోన్స్ అయితేనేమో కానీ పెద్ద ఎత్తున వినియోగించుకొని ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫిఫ్టీ అఫెన్సెస్ పైన రెండు వేల పది నుంచి కూడా డిటెక్ట్ కాని నేరాలు కూడా చాలా వరకు డిటెక్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఒక ఎనిమిది కోట్లు పోయిన ప్రాపర్టీ, అది బైక్స్ అయితేనేమి, గోల్డ్ ముఖ్యంగా సిల్వర్ కానీ, చాలా కేసెస్ లో కొన్ని కొన్ని కేసెస్ లో ఒక్కొక్క దొంగను పట్టుకుంటే వాడి దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాల్లో అతను చేసిన యాభై అఫెన్సెస్, అరవై అఫెన్సెస్ ఓన్లీ మన జిల్లానే కాకుండా పక్కన జిల్లాలో కూడా పట్టుకొని అప్పగించడం జరిగింది. ప్రజలు కూడా ఈ సీసీటీవీ కెమెరాస్ అమర్చుకుంటే ఎలాంటి దొంగతనం జరిగినా, ఇంకేదైనా జరగరాంది జరిగినా, పిల్లల మీద ఎవరైనా ఏమైనా అఘాయిత్యం చేసినా ఖచ్చితంగా ఎవిడెన్స్ అనేది ఉంటది. ఆ సీసీటీవీ ఉంటే దొంగ కూడా భయపడి అసలు మీకు అఫెన్సే జరగదు.
అఫెన్స్ జరిగిన తర్వాత డిటెక్ట్ చేయడము, డిటెక్ట్ చేసిన తర్వాత రికవరీ చేయడము, అంత బాధ లేకుండా అసలు అఫెన్స్ జరగకుండానే ఒక డిటరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు అన్ని ఇంటర్నెట్ కి కనెక్ట్ అయ్యే సీసీటీవీ కెమెరాలు వస్తున్నాయి. ఎవరు లేకుండా మూవ్మెంట్ జరిగింది వెంటనే మీ వాట్సాప్ కి కానీ మీ మొబైల్ కి కానీ ఆ వీడియో క్లిప్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఎవరైనా సీసీటీవీ కెమెరాలు ధ్వంసం చేసినా కూడా మీ దగ్గర ఖచ్చితంగా అతని ఎవిడెన్స్ ఉంటుంది. అట్లాంటి కెమెరాస్ ఇప్పుడు చాలా తక్కువ కాస్ట్ లో ఐదు వేలకి నాలుగు వేలకి కూడా అందుబాటులోకి వచ్చాయి. మీ ఇంటికి అట్లీస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఒక కెమెరా పెట్టుకున్నా కూడా ఐదు వేలకి మీకు అన్ని క్రైమ్స్ నుంచి కానీ ఏ రకమైన డిస్ప్యూట్ నుంచి కానీ ప్రొటెక్షన్ లభిస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున C C T V cameras, especially gold shop owners, banks, public institutions, schools అందరూ కూడా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కొత్త ప్రమోషన్స్ వచ్చాయి, సెండింగ్ షార్ట్ ఈ వీక్ లో వచ్చేస్తారు. ట్రాఫిక్ ఎస్ఐ గారు అనేది ఒక్క జంగారెడ్డిగూడెం కాదు, ఏలూరు కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇప్పుడు ఒక రెండు వందల మంది కొత్త కానిస్టేబుల్స్ మనకి రా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ట్రైనింగ్ అవగానే they all come, మన ఫోర్స్ కొంచెం స్ట్రెంగ్తన్ అవుతారు. నైట్ పెట్రోల్ తిరుగుతున్నారు కదా, బైక్ పెట్రోల్స్ తోటి వాళ్ళు ఇంతకుముందు ఫోర్ వీలర్ మీద మనం డిపెండ్ అయ్యే వాళ్ళము. ఇప్పుడు అట్లా కాకుండా టూ వీలర్ మీద కూడా సైరన్ పెట్టుకొని తిరుగుతున్నారు. జనాలకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడము, బ్యాడ్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉంటే దూరంగా వెళ్ళిపోవడానికి. సో అట్లాంటి కొత్త పద్ధతులు మనం తీసుకొస్తాం. ఈ డ్రోన్ సర్వేలెన్స్ కూడా పెట్టుకుంటాము. ఇప్పుడు ఏలూరులో నడుస్తుంది. ఓవర్ నైట్ మొత్తం మామూలు కానిస్టేబుల్స్ తిరిగితే ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ఒక ఏరియా కవర్ చేయగలుగుతారు. అట్లాంటిది ఇప్పుడు డ్రోన్ ఎంటైర్ ఏలూరు సిటీ అంతా కవర్ చేస్తుంది. త్వరలోనే జంగారెడ్డి కూడా will start it. మనం సిఎస్ఆర్ సపోర్ట్ తీసుకొని, లోకల్ ఇండస్ట్రీ సపోర్ట్ తీసుకొని, లేదా గవర్నమెంట్ సపోర్ట్, ఆ డ్రోన్ అనేది నైట్ పెట్రోలింగ్ చేస్తే ఆటోమేటిక్ గా కొంతమంది స్టాఫ్ షార్టేజ్ ని మనం కవర్ చేసుకోవచ్చు. మీన్వైల్ కొత్త రిక్రూట్మెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా పెరుగుతుంది. కొత్త ట్రాఫిక్ బూత్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటిని ఫిల్ చేసి మ్యాన్ పవర్ ని కూడా డిప్లాయ్ చేస్తాం. ట్రాఫిక్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి will take.